Hello guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఊర్లో కంఠమహేశ్వర bonalu అనమాట. సో నేనైతే మా మమ్మీ వాళ్ళ విలేజ్కి అయితే వచ్చాను. అండ్ ఇప్పుడైతే ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ జలబిందెని రెడీ చేసామన్నమాట. మా బాబు చూడండి ఎంత మంచిగా మొక్కుతున్నాడు. అండ్ ఇక్కడ మా ఇంటి ముందు కూడా నీళ్ళారబోసి జలబిందెని అయితే తీసుకొని గుడికైతే వెళ్తున్నారు. జలబిందెని తీసుకొని మా మమ్మీ మా తమ్ముడు అయితే గుడికైతే వెళ్ళారనమాట. సో ఈలోపు మా అత్తమ్మ అండ్ మా పిన్ని బోనానికి అయితే రెడీ చేస్తున్నారనమాట. మేమైతే రెండు bonalu అయితే చేస్తున్నాం అనమాట. ఊర్లో అందరూ రెండు బోనాలే తీయమన్నారు. ఫస్ట్ అయితే మూడు bonalu తీశారు ఫస్ట్ పండుగకి. ఇప్పుడైతే రెండు బోనాలే చేస్తున్నారు. ఇప్పుడు ఒక బోనం వచ్చేసి కంఠమహేశ్వరుడికి, ఇంకొక బోనం వచ్చేసి వనమైసమ్మకి అనమాట. సో రెండు డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మా అత్తమ్మ బోనం చేసేదేమో కంఠమహేశ్వరుడికి అనమాట. అండ్ ఇంకా మా పిన్ని చేసేదేమో వనమైసమ్మకి. వనమైసమ్మకి కుంకుమ బొట్లు పెడతారు, కంఠమహేశ్వరుడికి శివుడి నామాలు అలా అలా పెడతారనమాట బోనం. అండ్ ఇక్కడ కంఠమహేశ్వర బోనానికి ఆ నామాలు పెట్టి నన్ను YouTube లో చూసి పెట్టమన్నారనమాట. నేను YouTube లో చూసి బోనానికి అయితే నామాలు అయితే పెడుతున్నాను అనమాట. విభూదిని వాటర్లో నానిపి నామాలు అండ్ శివలింగం అండ్ త్రిశూలం ఇలా వేసి బోనాన్ని అయితే రెడీ చేయాసి రెడీ చేయాలన్నమాట కంఠమహేశ్వర బోనాన్ని. కంఠమహేశ్వరుడు అంటే శివుడి కుమారుడు కదా. శివుడు కంఠం నుండి మట్టిని తీసి బొమ్మకు తయారు చేసి తను శివుడు ధ్యానం చేస్తుండగా రాక్షసులు భంగం కలిగించడం వల్ల సో కంఠం నుండి మట్టిని తీసి కంఠమహేశ్వరుని అయితే పుట్టించాడు అనమాట. నాకైతే ఇదే స్టోరీ తెలుసు, మీకు ఇంకేం తెలుసో కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసింది చెప్తున్నా, నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. టీవీలో అప్పుడు గౌడ పురాణం కథలు అయితే వచ్చేవి కదా, సో అందులో అయితే ఇలానే ఉందన్నమాట. సో నేనైతే ఇలానే చెప్తున్నా, ఇది రైట్ రాంగో మీరే కామెంట్ చేయండి.
ఇగో ఈ మా నాన్నమ్మ నన్ను చూస్తుంది, ఏం చేస్తుందా అని ఫోన్ గుంజుతుంది.
అందరితో కనపడుతుంది.
ఇగో చూడండి.
ఏ నీకు ఇదే పిచ్చి తిక్క.
హాయ్ ఫ్రెండ్స్ అను అన్నానమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్సా, బాగున్నారా?
బాగున్నారా? నచ్చిందా bonalu?
నచ్చింది. మేము మేము మంచిగానే పూజిస్తున్నాము.
దేవుడికి మా ఏ ఎవరింటికి వచ్చినా
మేము
ఎ-
అనంతల వాళ్ళ సామ ఇంటికి వచ్చినాం.
ఎవరాలు?
మా కొడుకు మా కోడలు.
దేనికి వచ్చిర్రు పండుగకా?
ఆ bonalu కాటమే bonalu. ఇగో మేమే పూజిస్తున్నాం ముద్దుగా.
ముద్దుగా చేస్తుందంట.
నాదే ముసలామ కానీ మనల్ని మనల్ని ఎక్కిరిస్తారా మంచిగా ఉందంటారా అని ఇప్పుడు నా పరిస్థితి.
ముసలామ అయితే ఏముంది ఆయన నిన్నే లైక్ చేస్తారు. అందుకే అడుగు, కామెంట్ చేయండి అను.
ఎవరిని అడగాలి?
వీళ్ళని అడుగు.
మన మంచిగా ఉందా ఎట్లుందమ్మా?
మా బోనం ఎట్లుంది,
మా బోనం ఎట్లుంది?
నచ్చిందా?
నచ్చిందా?
ఉమ్, ఓకే ఓకే అన్న, ఓకే. మళ్ళీ bonalu వెళ్ళినాక స్టార్ట్ చేస్తాం వీడియో.
జర మనం సెట్ చేసుకోవాలి, మంచిగా లేవు.
ఓ అర్రే నూనె కారుతుంది.
చూసారు కదా, ఇప్పటిదాకా మా ఇంటి ముందు బోనం, ఒక బోనం నేను, ఒక బోనం మా మమ్మీ అయితే ఎత్తుకున్నాం అనమాట. అన్ని bonalu కలిసి పెద్ద బోనం దగ్గరికి అయితే వెళ్ళాలంట. సో పెద్ద బోనం కూడా తీసుకొని వచ్చాము. అండ్ ఇక్కడైతే డ్యాన్స్ ఆడుతున్నారనమాట కొంతమంది. చూడండి, డీజే అయితే పెట్టారనమాట. bonalu వెళ్తుంటే చాలా మంచిగా డ్యాన్స్ అయితే ఆడారనమాట లేడీస్ అండ్ బాయ్స్. లైటింగ్ చూడండి చాలా బాగుంది. ఒక గంపలు దగ్గరికి వెళ్ళాలన్నమాట. చాలా అయితే చాలా లేట్ అయిందనమాట బోనం తీయడము. అండ్ చూడండి చాలామంది డ్యాన్స్ ఆడుతున్నారు. నేను బోనం ఇంటి దగ్గర ఎత్తుకున్నాను కదా, సో పెద్ద బోనం దగ్గర దాకా ఎత్తుకున్నాను. తర్వాత మా ఇంటి సైడ్ వచ్చాక నేను మా పిన్నికి అయితే బోనం ఇచ్చాను. అండ్ నేను మా చెల్లి కొద్దిసేపు అయితే డ్యాన్స్ ఆడామన్నమాట.
చూస్తున్నారు కదా, దేవుడు వచ్చే వాళ్ళు పెద్ద బోనం ఎత్తుకుంటే దేవుడు వస్తున్నారనమాట. అండ్ కొంతమందికి దేవుళ్ళు వచ్చి ఊగుతున్నారు. చూ చాలా బాగుందన్నమాట. అలా చూస్తుంటే నైట్ టైంలో చూడండి, దీపాలు మంచిగా బోనం పైన వెలుగుతున్నాయి. బస్ స్టాప్ దగ్గరికి వచ్చినాక సాంగ్స్ పెడితే గర్ల్స్ అందరము డాన్స్ ఆడుతున్నాం అన్నమాట. ఈ గ్యాంగ్లో నేను ఎక్కడ ఉన్నానో ఎవరైనా గెస్ చేశారో గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇది బోనాల రోజు వీడియో అన్నమాట. నెక్స్ట్ డే కందూరు అయితే చేసామన్నమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను పార్ట్ టూ లాగా, దాన్ని కూడా చూడండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా, నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా Adhyaanthati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను మా ఫ్యామిలీతోటి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe our channel. Thank you for watching this video. Until then, bye bye, take care.